జై శ్రీమన్నారాయణ. మనం భుజించే ఆహారమును అనుసరించే మన ఆలోచనలు చెలరేగుతాయి. దీనిని పురస్కరించుకొని భగవద్గీతలో పాత్రశుద్ధి, పాకశుద్ధి, పదార్థ శుద్ధి అని చెప్పబడినది. మనం తీసుకునే ఆహారంలో సాత్విక ఆహారము, రాజస ఆహారము, తామస ఆహారము అని మూడు రకాలుగా విభజించబడి ఉంది. సాత్విక ఆహారము స్వీకరించిన వారికి సాత్విక ఆలోచనలు, సాత్విక భావనలు, సాత్వికమైన పనులు చేస్తారు. రాజసిక ఆహారము భుజించిన వారికి కోపోద్రిక్తులై ఆవేశపూరితులైన ఆలోచనలు, పనులు ఉంటాయి. అలాగే తామస ఆహారం భుజించిన వారికి మందబుద్ధి, నిద్ర, మత్తు మొదలగు భావనలు వారిలో చెలరేగుతూ ఉంటాయి. మూడిటిలోనూ సాత్విక ఆహారం ఉత్తమోత్తమమైనది. పదార్థ శుద్ధి అనగా కేవలం కల్తీ లేని ఆహార పదార్థమని కాదు దాని అర్థం. ఎటువంటి అధర్మ మార్గంలో ఆర్జించిన ధనముతో సేకరించబడిన ఆహార పదార్థమో అటువంటి భావతరంగాల ప్రభావం ఆ ఆహారం భుజించిన వానిపైన ఉంటుంది. ఎట్టి ఆహారమో అట్టి భావాలు కలుగుతాయి. మహాభారత యుద్ధమునందు భీష్ముడు అంపశయ్య పైన ఉన్నాడు. పాండవులు ద్రౌపదిని వెంట పెట్టుకుని వెళ్ళి దుఃఖంతో దీనవదనులై భీష్ముని వద్ద చేతులు జోడించుకుని నిలబడి ఉన్నారు. భీష్ముడు వారిని ప్రేమతో చేరపిలచి కర్మ ప్రబోధం చేయబోతుండగా ద్రౌపది పక్కున నవ్వింది. సభ్యత, సంస్కారం, సచ్చీలతకు ప్రతీక అయిన ద్రౌపది అటువంటి పరిస్థితిలో నవ్వటం చూసి పాండవులు నిర్ఘాంతపోయి ఆమె వైపు కోపంతో చూశారు. అది గమనించిన మహాజ్ఞాని అయిన భీష్ముడు చిరునవ్వుతో ద్రౌపదిని దగ్గరకు పిలిచి పాండవులను ఉద్దేశించి, మహాసాధ్వి అయిన ద్రౌపది కారణంగా పరిహసించదు, అకారణంగా పరిహసించదు ద్రౌపది. ఆమె మనోభావాలు నాకు తెలుసు.
దుర్మార్గులైన కౌరవులు అమానుషంగా ప్రవర్తించినప్పుడు చెప్పని ధర్మపన్నాలు సహజ ధర్మవర్తనులైన తన భర్తలకు ఇప్పుడు బోధించడం హాస్యాస్పదమని తోచి నవ్వింది ద్రౌపది. అది సహజం. ఆమె ప్రవర్తనలో కించిత్తు దోషం లేదు. ఆనాడు దుర్యోధనుని కొలువులో ఉండటం చేత ఆ దుష్టార్జనతో సంపాదించిన ఆహారంతో నా రక్తం కలుషితమయ్యింది. అప్పుడు ధర్మబోధనలు చేసే అర్హత నాకు లేదు అన్నాడు భీష్ముడు. ఈనాడు అర్జునుని శరాఘాతంతో ఉన్న నాలో ఉన్న కలుషిత రక్తం స్రవించి ఇప్పుడు నేను స్వతంత్రుడను, ధర్మబోధన చేసే అధికారాన్ని పొందాను అని పాండవులను సమాధానపరిచి ప్రసన్నులను చేశాడు భీష్ముడు. ఆధ్యాత్మిక సాధనలో ఈ ఆహార నియమం చాలా ప్రధానమైనది, ప్రభావం కల కలిగినది. కాబట్టి ఆహారముని స్వీకరించేటప్పుడు సాత్విక ఆహారాన్ని భుజించటం చాలా ఉత్తమమైనది. సుశీలారాణి.